మేము 12:30కే తినేస్తాము. ఈరోజు అయితే క్యారెట్ కూర వండా నేను. మీరేం వండుకున్నారు? సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు నేను ఉల్లిపాయ ముక్కల్ని తాలింపులో వేసుకుని కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా వేసాను. కొంచెం సేపు మగ్గనిచ్చి కొంచెం కారం వేసి ఒక పావు కప్పు నీళ్లు పోసి మూత పెట్టి క్యారెట్ ముక్కలు మెత్తబడే వరకు మగ్గించా. బాగుంది కూర. క్యారెట్ ఎక్కువ వాడతాను నేను. క్యారెట్ని చక్కగా తురిమేసుకుని నేతిలో వేయించుకుని ఒక అర లీటరు కాసిన పాలలో ఒక స్పూను కస్టర్డ్ పౌడరు కలిపి ఉడికించుకుని అందులో ఈ వేయించుకున్న క్యారెట్ తురుము వేసుకుంటే సేమియా కీర్లాగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఎప్పుడన్నా అలా చేసుకోవచ్చు. క్యారెట్ లడ్డూలు కూడా చేస్తాను నేను. క్యారెట్ నేతిలో క్యారెట్ శుభ్రంగా కడిగేసి పైన తోలు పీల్ చేసుకుని తురిమేసుకుని నేతిలో వేయించుకుని అందులో వేయించుకున్న క్యారెట్ తురుములో బెల్లం తురుము వేసుకుని బెల్లం నీరు పోయి చిక్కబడే వరకు ఉంచుకుని కొంచెం నెయ్యి వేసి దింపుకుని లడ్డూలు చుట్టుకోవచ్చు. వేడి పట్టేంత ఉన్నప్పుడు, చెయ్యి వేడి పట్టగలిగినప్పుడు లడ్డూలు చుట్టుకుంటే బాగుంటాయి క్యారెట్ లడ్డు. క్యారెట్లు పైన తోలు పీల్ చేసుకుని కడిగేసి ముక్కలు చేసి ఉడికించుకుని దాన్ని మిక్సీ వేసుకుని కాసిన పాలు నీళ్ళు కలిపి కాసుకుని అందులో ఈ ఉడకబెట్టిన క్యారెట్ ఉడకబెట్టి మిక్సీ వేసుకున్న క్యారెట్ ముద్దను వేసుకుని కొంచెం సేపు ఉడకనిచ్చి తురిమిన బెల్లం వేసుకుని కొంచెం యాలక్కాయ పొడి వేసుకుంటే క్యారెట్ కీరు బాగుంటాయి అవి కూడా.
క్యారెట్ తురిమేసుకుని కొంచెం సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసి నిమ్మరసం పిండుకుని చట్నీలాగైనా తినొచ్చు. ఈరోజంతా క్యారెట్ గురించి చెప్తున్నాను కదా, బాగా వాడతానులే నేను, అందుకని చెప్తున్నా. క్యారెట్ చారు ఎక్కువ పెడతాను నేను. క్యారెట్ ముక్కలోను టమాటా ముక్కలు ఉడకబెట్టి చారు పెడతా. ఉషా సిస్టర్ వచ్చావా లైవ్కి? Thanks sister. ఆన్లో ఉంది, వింటున్నాను. ఓకే సిస్టర్, చాలా thanks. ఎవరన్నా లైవ్కి వచ్చే నాళ్ళు కొంచెం మెసేజ్ చేయండి, ఎవరు వచ్చారో నాకు తెలుస్తుంది. లేదా పోనీ నేను చెప్పే కబుర్లేనండి. ఇంకా ఏం చెప్తున్నాను, ఇంకా ఈరోజు ఏం చేశానంటే, నిన్న ఒక 5 కట్టలు గోంగూర తీసుకున్నాం. ఆ గోంగూర నుంచి ఆకులు గిల్లేసి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టాను నేను సాయంత్రం. దాన్ని పొద్దున్న వేయించాను నూనెలో నిలవ పచ్చడి కోసమని. మరిగిన నీళ్ళల్లో చింతపండుని పెట్టి చల్లారాక సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం వేయించిన మెంతుల పొడి వేసి మిక్సీ వేసి అందులో సరిపడా కారం వేసి వేయించుకున్న గోంగూరను కూడా వేసి మిక్సీ వేసుకుని తాలింపు పెట్టుకుంటే నిలవ పచ్చడి బాగుంటుంది. ఇది రెండు నెలలన్నా నిలవ ఉంటుంది ఇలా చేసుకుంటే గోంగూర పచ్చడి. వెల్లుల్లిపాయలు కొంచెమేమో మిక్సీ వేసేటప్పుడు వేసుకుని తాలింపులో కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పచ్చడి. నేను ఇంకా తాలింపు పెట్టలేదు కానీ పచ్చడి తయారు చేసి అక్కడ పెట్టా. మేమున్న కమ్యూనిటీలో నేను చేసే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టపడతారు. పచ్చడి చేసి గ్రూప్లో పెడతాను, పచ్చడి చేశాను ఎవరికన్నా కావాలా అని. వెంటనే తీసేసుకుంటారంతే. ఇంట్లో ఖాళీగా ఉండటం ఎందుకు, ఏదో ఒకటి మనకు తోసింది చేయటమే కదా అని చేస్తా నేను, కాస్త మనీ వస్తుంది కదా అని. టమాటాలు ఆయిల్లో వేయించి అందులో కొంచెం చింతపండు పెట్టుంచా, అది కూడా తయారు చేయాలి, పచ్చడికి తయారు చేయాలి.
అంకుల్ని ఎల్లుల్లిపాయలు ఒలమ్మన్నాను, ఒలిసి పెడుతున్నారు. అవి ఒలవటం అయ్యాక ఈ టమాటా పచ్చడి కూడా మిక్సీ వేసి టమాటాకి గోంగూరకి రెండిటికి తాలింపు పెడతా. తాలింపు అయిపోయాక అప్పుడు పెడతాను గ్రూప్లో రెండు పచ్చళ్ళు ఉన్నాయని. టమాటా పచ్చడి అయితే అన్నంలోకి, ఇడ్లీకి, దోశకి అన్నిటికీ బాగుంటుంది. కాస్త కారం తక్కువగానే చేస్తాను నేను. వేరుశనగ నూనె వాడతాను పచ్చళ్ళకి. నిన్న సాయంత్రం మాకు సంత పెట్టారు గేట్ దగ్గర. అక్కడ ఒక 4 మామిడికాయలు తెచ్చాను. 4 మామిడికాయలు 50 రూపాయలు తీసుకున్నారు. చిన్న చిన్న కాయలే, అంత పులుపు కూడా లేవని కొంచెమే తెచ్చా. వాటిని కూడా శుభ్రంగా కడిగేసి తొడిమి దగ్గర కొంచెం తీసేసి తడి లేకుండా తుడిసి చిన్న ముక్కలు చేశాను. టెంక వరకు తీయాలంటే కష్టం అని టెంక వరకు తీయలేదు. చిన్న ముక్కలు చేసేసి అందులో ఉప్పు, కారం, ఆవపిండి, పసుపు, వేరుశనగ నూనె, కారం కలిపేసి ఒక పక్కన పెట్టా. అది రేపొద్దునకి తయారవుతుంది. చక్క ముక్క లోపలికి ఉప్పు పట్టాలి కదా. మీరు ఎవరన్నా పట్టుకున్నారా మామిడికాయ పచ్చడి? ఇంకా అప్పుడే అంత ముదురుకాయలు రావట్లే. అసలు మామిడికాయలు అనేవి ఏమో సంవత్సరం పొడుగుతా వస్తానే ఉంటున్నాయి, కానీ సరైన కాయలు మటుకు ఏప్రిల్, మే, జూన్లో వస్తాయి అనుకుంటున్నా నేను. సంవత్సరం అంతా నిలవ ఉండే ఆవకాయ పచ్చడి పట్టాలంటే తెల్ల గులాబీలు ఒకటిను, చిన్న రసాలు ఒకటిను, జలాలు ఒకటి బాగుంటాయి. మీరైతే ఏ మామిడికాయలు పట్టుకుంటారు ఆవకాయ పచ్చడికి? మా అమ్మ అయితే తెల్ల గులాబీలు పట్టేది. చిన్న రసాలు ఒకటి బాగుంటాయి ఆవకాయ పచ్చడికి. పెద్ద రసాలు అయితే కొంచెం ముక్క మెత్తపడుతుంది అనుకుంటా. మాకు పల్లెటూళ్ళలో పొలంలో ఒక చెట్టు ఉంది. అవి ఏం కాయలో తెలియదు కానీ ఒక 10 సంవత్సరాల నుంచి ఆ కాయలే పడతాను నేను ఆవకాయ పచ్చడి. మన చెట్టును కాసిన కాయలు కదా అని. చాలా పుల్లగా ఉంటాయి. సంవత్సరం అంతా నిలవ ఉంటుంది కానీ ఒక్కొక్క ముక్క మెత్తగా ఉంటుంది.
ముక్క కరకరలాడేలాగా ఉంటే బాగుంటుంది అంటారు ఆవకాయ పచ్చడి. ఇప్పుడే ఏమన్నా తినగలుగుతున్నామా? తినలేకపోతున్నాం కదా ముక్కను నవిలి. మామిడికాయ పచ్చడి ఉంటే కనుక నాకు అసలు ఇంకేం కనపడవు, అన్నం మామిడికాయ పచ్చడి చాలు, అంత ఇష్టం ఆవకాయ పచ్చడి అంటే. ఈరోజు పొద్దున్నే నేను బ్రేక్ఫాస్ట్కి అన్నంలో పెరుగు కలుపుకుని ఒక అరటిపండును మామిడికాయ ముక్క పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తినేసా. క్యారెట్ కూర వండాను కానీ లంచ్కి ఏం తిన్నాను నేను అప్పుడే మర్చిపోయా. గంటన్నర అయింది తిని, 12:30కే తినేసా. ఏం తిన్నానంటే పెరుగన్నం అయితే తిన్నా, కొంచెం అన్నంలో దబ్బకాయ పచ్చడి వేసుకున్నా నేను. క్యారెట్ కూర ఉంది కానీ తినాలనిపించలే అంతా, అందుకే దబ్బకాయ పచ్చడి కొంచెం వేసుకుని పెరుగన్నం తినేసా లంచ్కి అయితే. ఈవినింగ్కి కొంచెం చిలకడ దుంపలు ఉన్నాయి, ఉడకబెట్టాలి. ఈవినింగ్ తినడానికి చిలకడ దుంపలు ఒకటిను, ఏరుశనగకాయలు ఒకటి, స్వీట్ కార్న్ ఒకటి బాగుంటాయి. ఆయిల్ లేని ఫుడ్ కదా. ఎప్పుడన్నా పునుకులు, గారెలు ఇలాంటివి ఓ 15 రోజులకు ఒకసారి వేస్తాను, బజ్జీలు కానీ. ఈరోజు రేపటికి అవసరమైన పిండిలకి ఏమీ నానబెట్టలే నేను. పప్పు ఇడ్లీ పిండి ఉంది, మామూలు అట్ల పిండి ఉంది, మిల్లెట్స్తో చేసిన పిండి కూడా ఉంది ఫ్రిడ్జ్లో. అందుకే పప్పులు ఏమి నానబెట్టలేదు. మిల్లెట్స్ అంటే సజ్జలు, రాగులు, మినపగుళ్ళు, రేషన్ బియ్యం ఇవన్నీ కలిపి నానబెట్టా. కొంచెం అటుకులు కూడా నానబెట్టి ఇవన్నిటితో చేశాను పిండి. ఈ పిండి అయితే మనం ఇడ్లీ వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, గుంట పొంగనాలు వేసుకోవచ్చు, పలసటి అట్లయినా వేసుకోవచ్చు. బాగుంటుంది మిల్లెట్స్తో చేసుకున్న పిండి. ఇంకా ఏం చెప్పను కబుర్లు.
ఇంకా స్వీట్ కార్న్ ఒకటి ఉంది, అదొకటి 2 కండ్లు 2 పొద్దున్నే తెప్పించాడు మా అబ్బాయి. ఆ స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టేసి చిలకడ దుంపలు ఉడకబెట్టేస్తే ఈవినింగ్ స్నాకే కాదు, రాత్రి డిన్నర్ కూడా సరిపోతాయి. కొంచెం క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమును రెడ్ క్యాప్సికమ్ ఉన్నాయి, మార్నింగే వచ్చినాయి ఆన్లైన్లో. బ్రకోలీను ఎల్లో క్యాప్సికము, రెడ్ క్యాప్సికము వీటితో సలాడ్ చేస్తాను మా అబ్బాయికి అయితే. వెయిట్ లాస్కి ఉపయోగం కదా, అందుకని కొంచెం టమాటా సూప్ పెట్టుకుని సలాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏం చెప్పాలి కబుర్లు గబుక్కుని తెలియట్లేదు. ఎవరిని ఏదన్నా అడిగితే చెప్తాను. ఇంకా కొంచెం సేపు లైవ్ చేద్దామని ఉంది కదా, మరి ఏదన్నా టాపిక్ గురించి ట్రై చేస్తున్నా. ఈ మధ్యన మా కజిన్ ఒక ఆయన కలిశారు, చాలా డల్గా ఉన్నారు. ఎందుకు అలా ఉన్నారంటే, నీకేంటి అందరూ ఉన్నారు, కొడుకు, కోళ్ళు, పిల్లలు, చుట్టాలు, బంధువులు, భర్త, ఇలా నీ చుట్టూ ఇంతమంది ఉన్నారు, నాకెవ్వరూ లేరు అన్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. ఎందుకని లేరు? నీకు నీ అలవాట్లు బాగుండకపోవటం వల్లే కదా. నువ్వు ఉంచుకోవాలి కదా అందరినీ. మనకు అందరూ కావాలంటే ఎలా ఉండాలి? వంగి ఉండాలి, లొంగి ఉండాలి, లౌక్యంగా ఉండాలి, నిదానంగా ఉండాలి, మంచితనం చూపించాలి, ఇన్ని ఉంటాయి కదా. మన ఇష్టానికి మనం ఉంటే ఎవరుంటారు మన చుట్టూతా? స్వేచ్ఛగా నా ఇష్టానికి నేను తింటాను. సిగరెట్లు తాగుతాడులే, సిగరెట్లు, డ్రింకు, ఇలా అన్ని అలవాట్లు ఉన్నాయి. ఇంకెవరుంటారు? ఉన్న వాళ్ళ పట్ల మనం కూడా శ్రద్ధ ఉండాలి కదా, మన బాధ్యత మనం నిర్వర్తించాలి కదా. ఏంటో అలా అంటారు కదా.
మన వల్ల కూడా ఉంటుంది కదా మన చుట్టూ మనుషుల్ని ఏర్పరచుకోవడం అనేది. ఇంకా సరిగ్గా చెప్పలేకపోయానేమో. ఇంకేంటి కబుర్లు? ఇప్పుడు ఈ లైవ్ పూర్తి చేశాక నేను టమాటా పచ్చడి తయారు చేయాలి. టమాటా పచ్చడికిను గోంగూర పచ్చడికి తాలింపు పెట్టాలి. తర్వాత మా మనవడితో కార్డ్స్ ఆడాలి. కార్డ్స్ అంటే you know cards అంటే మా అబ్బాయి తెప్పించాడు. ఇప్పుడు 2 రోజుల నుంచి ఆడుకుంటున్నాం అదే ఆట. చాలా ఇంట్రెస్ట్గా ఉంది మా మనవడికైతే. ఎప్పుడు తనే విన్ అవుతున్నాడు అందులో. నాకు కుదిరితే ఒక వీడియో తీసి పెడతాను, చూద్దురు కానీ మీరు కూడా. అసలు వాటితో ఎలా ఆడాలో నాకైతే తెలియదు కానీ ఆ నెంబర్స్ ఎవరి నెంబరు కింద 2 నెంబర్ పడితే మళ్ళీ 2 వేస్తే ఉన్న కార్డులన్నీ ఒకళ్ళకు వచ్చేలాగా మేమే అనుకుని ఆడుకుంటున్నాం వాటిని. నా మనవడు నేనును. చాలా ఆనందం ఆడికి, ఆట బాగా నచ్చింది అసలు. 1 గంటకి తీసుకొచ్చాము కిందకెళ్ళి, వ్యాన్ దగ్గరికి వెళ్ళి, స్కూల్ వ్యాన్ దగ్గర నుంచి ఇంటికి వచ్చాక వాళ్ళ అమ్మ కొంచెం తినడానికి పెడుతుంది. ఇప్పుడు హాఫ్ డే లేను స్కూలు, అందుకే లంచ్కి ఏం పెట్టట్లేదు స్కూల్కి, ఇంటికి వచ్చినాకే తింటున్నాడు. రాత్రి చేప వండాను, అది 2 ముక్కలు ఉంటే పిల్లడు కొలిసి జాగ్రత్తగా పెడుతుంది. చిన్న చిన్న ముక్కలు చిన్న చిన్నగా కట్ చేశారు నిన్న చేపలు తీసుకున్న చోట, అడిగితే చిన్న ముక్కలుగా చేశారు. ఎక్కువ బొచ్చు చేపే తెచ్చుకుంటాం మేము. మా వైపు 150 రూపాయలు ఉంది కేజీ బొచ్చు చేప. వాళ్ళు పై పైన గీరేసి ముక్కలు కొట్టిస్తారు. ఇంటికి తెచ్చాక క్యారెట్ తురిమే దాని మీద రుద్ది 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 కడుగుతా. కడిగేసి అందులో నిమ్మరసం పిండి ఉప్పేసి పసుపేసి మళ్ళీ కడుగుతాను బాగా. వాటిని వండుతాను కూర. ఎక్కువ పులుసే పెడతా, చేపల పులుసు.
నేనైతే తినను కానీ జాగ్రత్తగానే వండుతాను కూర. కూరకి ఉల్లిపాయ ముక్కలు ఏగాక చింతపండు పులుసు పిండుతాం కదా, ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసి చింతపండు పులుసు కూడా పిండి అప్పుడు మొత్తం కలిపేసి గరిటతో టేస్ట్ చూస్తాను పులుపు సరిపోయిందేమోనని. ఎక్కువ శాతం నేను చేసే పని అది, ఎందుకంటే నేను కూర తినను కదా, అందుకని ముక్కలు వేయకముందే అలా టేస్ట్ చూస్తా. అలా చూసి సరిపోయింది అని అనుకున్నాక అప్పుడు ముక్కలేస్తాను. ఇంకా సామాన్యంగా ఇంకా మళ్ళీ చూడక్కర్లేదు, సరిపోతుంది. చికెన్ అయితే ఎప్పుడు రోజువారీ ఎప్పుడు చేసినా అంత మామూలుగా సరిపోతాయి. ఎవరన్నా రిలేటివ్స్ వస్తారు, కొంచెం జాగ్రత్తగా చేయాలి అని అనిపించినప్పుడు మాత్రం కొంచెం గ్రేవీ కొద్దిగా చాలా కొంచెం టేస్ట్ చూస్తాను. తినవు కదా టేస్ట్ ఎలా చూస్తారు అంటారేమో. మామూలుగా నా చిన్నప్పటి నుంచి నేను తిన్నాను నాన్ వెజ్, ఒక 20 ఏళ్ళు అయింది మానేసి. దేవుడి కోసం అలాగా ఏం కాదు, ఊరికే మానేయాలనిపించి మానేశాను కదా, అందుకని కొంచెం చూస్తే ఏమైందిలే అని చూస్తా. చాలా కొంచెం పీస్, అసలు పీస్ అనేది రాకుండా కొంచెం గ్రేవీ టేస్ట్ చూస్తా, అన్నీ సరిపోయేలా ఉన్నాయా లేదా, మరి సాటిస్ఫాక్షన్గా ఉండాలి కదా తినేవాళ్ళకి, అందుకోసం. బాగుంటాయి నేను చేసే నాన్ వెజ్. చికెన్ బిర్యానీ మా కోడలు బాగా చేస్తుంది, తనే చేస్తుంది చికెన్ బిర్యానీ చేసినప్పుడు. ఈ మధ్యన మష్రూమ్ బిర్యానీ చేశాను, బాగుంది, బాగానే వచ్చింది. అసలు ఏముంటుంది బిర్యానీ అంటే, మామూలుగా మష్రూమ్ కూర వండాను, ఆ గ్రేవీ కూరలాగా వండుతాం కదా మష్రూము. వండాక అందులో బియ్యం కడిగేసి మూత పెట్టా, ఇంకా అంతే. మరి బాగానే ఉంది, అయినా చాలా బాగుంది టేస్ట్. బాగానే చెప్పాను కదా కబుర్లు ఇంకా. సరే మరి, బాయ్ బాయ్. ఉషా సిస్టర్ ఇప్పుడే చూసా, చాలా మెసేజ్లు పెడుతున్నావు కదా. Thank you sister. Okay, bye sister. సరే మరి, బాయ్.